భూమి హక్కుల పరీక్ష అని. అది దాని గురించి నేను డీటెయిల్గా వెళ్ళను, మీరు యూట్యూబ్లో నా వీడియోలో కొట్టండి, చాలా వివరంగా ఉంటుంది. భూమి హక్కుల పరీక్ష ఎట్లా చేసుకోవాలి అంటే ఈ మూడింటిని టెస్ట్ చేసుకోవడం. స్వాధీనంలో భూమి, రికార్డులో పేరు, చేతిలో పట్టా ఉందా లేదా అనే విషయము మన జేబులో ఉన్న సెల్ ఫోన్ ఆధారంగా ఎట్లా చూసుకోవచ్చు. దానికోసం తహసీల్ ఆఫీస్లో పోయి రికార్డులు తెచ్చుకోవటము, ఇంకోటి తెచ్చుకోవడం తర్వాత మన జేబులో ఉన్న సెల్ ఫోను, మన ఇంట్లో ఉన్న రికార్డుల ఆధారంగా మన భూమికి సమస్య ఉందా లేదా తెలుసుకోవటం అవసరం, వీలవుతుంది, చేయొచ్చు. ఇంకొంచెం మనం ఆలోచన చేసి దాన్ని ఆ టెస్ట్ని కొంచెం ఎఫెక్టివ్గా చేయాలి అంటే కనుక నేను కొన్ని కీలకమైన రికార్డులు చెప్తా. ఆ రికార్డు మనం సంపాదించుకొని ఆర్టీఐ ద్వారానో లేకపోతే ఆన్లైన్లో రికార్డులు తీసుకొని ఆ టెస్ట్ చేసుకుంటే కనీసం 60-70% చెప్పగలుగుతాం భూమికి సమస్య ఉందా లేదా. అక్యురేట్గా తెలవాలి అంటే కనుక ఒక ఎక్స్పర్ట్, ఒక రెవెన్యూ ఎక్స్పర్ట్, ఒక లాయర్ దగ్గరకు పోతే ఇవి వెరిఫై చేసి చెప్పగలుగుతారు. ఇప్పుడు మీకు అర్థం కావాల్సిందల్లా ఏంటంటే భూ యజమాని అని చెప్పుకోవాలంటే ఈ మూడు ఉండాలి. నంబర్ 1, ఈ మూడు ఉన్నా ఆ భూమికి ఓనర్ అని గవర్నమెంట్ గ్యారంటీ ఇవ్వదు. ఎందుకు అంటే భారతదేశంలో ప్రిజంప్టివ్ ల్యాండ్ రికార్డ్ సిస్టమ్ ఉంది, టైటిల్ గ్యారంటీ వ్యవస్థ లేదు. దాదాపుగా 90 దేశాలలో టైటిల్ గ్యారంటీ వ్యవస్థ ఉంది, మన దేశంలో లేదు. ఏంటి తేడా? మీరు ఆస్ట్రేలియాలోనో లేదా అమెరికా కొన్ని రాష్ట్రాలలో వెళ్ళి మీరు భూమి కొన్నారనుకో, భూమి కొనే ముందే రికార్డుల వెరిఫికేషన్ జరిగిపోతుంది, అన్నీ బాగుంటేనే రిజిస్ట్రేషన్ జరుగుతుంది. జరిగిన తర్వాత మీకు ఒక ఓనర్షిప్ సర్టిఫికేట్ ఇస్తారు. ఆ సర్టిఫికేట్ మీ చేతిలో ఉందంటే మీరు ఓనర్ అని గవర్నమెంట్ గ్యారంటీ. రెండోది, భూమి ఎవరిదైనా వెతకాలంటే 60-70 రికార్డులు వెతకాల్సిన పని లేదు. టైటిల్ రిజిస్టర్ అని ఒకటే ఒక రికార్డు ఉంటుంది, సింగిల్ రికార్డు. అందులో ఉందా లేదా చూసుకుంటే చాలు, అందులో ఉంటే ఆయన ఓనర్, లేకపోతే కాదు. ఆ రిజిస్టర్లో పేరుంది, గవర్నమెంట్ సర్టిఫికేట్ ఇచ్చింది, అయినా ఏదో వివాదం వచ్చింది, తప్పు జరిగింది, ఆ భూమి నాది అని నేను పోయి కొట్లాడుతున్నా కోర్టులో. కోర్టు అంటది అదే పలానా ఆయన భూమి కాదు, అది సునీల్దే అని కోర్టు తీర్పిచ్చింది. దానివల్ల ఏమైంది, సర్టిఫికెట్ ఉన్న ఆయనకి నష్టం జరిగింది. అప్పుడు ఏం జరుగుతుందంటే ఇన్సూరెన్స్ డబ్బులు వస్తాయి. ఇప్పుడు మీరు కారు కొనుక్కున్నారు, పక్కోడి పొరపాట్లోనో మీ పొరపాటులో యాక్సిడెంట్ జరిగింది, ఏమైతుంది, ఎంతో కొంత ఇన్సూరెన్స్ డబ్బులు అయితే వస్తాయిగా, 60%, 70%, 90%. మీరు జీవితం అంతా సంపాదించిన డబ్బులతోటి ఓ 200 గజాల ప్లాట్ కొన్నారు, లేదా 6 ఎకరం పొలం కొనుక్కున్నారు. కొన్న 10 ఏళ్ళకి తెలిసింది అది అసైన్మెంట్ భూమి, లేదా గవర్నమెంట్ భూమి, శీకం భూమి, ఎండోన్మెంట్ భూమి, తర్వాత ఇప్పుడు బయటపడుతుంది. మీకు డబ్బులు వస్తాయి వెనక్కి? మళ్ళీ అమ్మిన ఆయన దగ్గర కొట్లాడుకొని ఎప్పుడైతే తెలియదు, డబ్బులు రావు, భూమి మిగలదు. పోనీ భూమి పోయినందుకు ఎవరైనా ఇన్సూరెన్స్ డబ్బులు వస్తాయా? నేను రిజిస్ట్రేషన్ ఫీజు కట్టినా, స్టాంప్ డ్యూటీ కట్టినా, మనకు నష్టం జరిగింది కదా, డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ చేశారు కదా, నా దగ్గర రిజిస్టర్ డాక్యుమెంట్ ఉంది కదా, నా డబ్బులు నాకు ఇవ్వండి అంటే, మీకు చాలా మందికి తెలియని విషయం ఏంటంటే మనం డాక్యుమెంట్ రిజిస్టర్ చేసుకుంటున్నాం, అది కేవలం దస్తావేజు రిజిస్ట్రేషనే, హక్కుల రిజిస్ట్రేషన్ కాదు. చాలా వ్యత్యాసం ఉంది. అంటే పలానాయనకి పలానాయనకి మధ్యలో ఒక లావాదేవీ జరిగింది, ఈ కాగితం రాసుకున్నారని కాగితాన్ని సర్టిఫై చేస్తున్నాం, కానీ అందులో అమ్మినాయనకు హక్కులు ఉన్నాయా, ఆ హక్కుల్ని కొన్నాయనకు బదలాయింపు చేసే ప్రక్రియ చేసే అధికారం సబ్ రిజిస్ట్రార్కి లేదు. అందుకే రిజిస్ట్రేషన్ వ్యవస్థ మీద జోక్ ఏంటంటే, నేను చార్మినార్ అమ్మొచ్చు, మీరు చార్మినార్ కొనుక్కోవచ్చు, సబ్ రిజిస్ట్రార్ దాన్ని రిజిస్ట్రేషన్ చేయొచ్చు. మనం దీన్ని నవ్వుతాం, కానీ చట్టంలో ఆయనకి ఏం అధికారం లేదు. ఒక సబ్ రిజిస్ట్రార్గా ఆయన డీడ్ని రిజిస్ట్రేషన్ చేస్తున్నాడు కానీ హక్కులని రిజిస్ట్రేషన్ చేయటం లేదు. ఈ వ్యవస్థ మారాలి అని 2004లో అప్పటి యూపీఏ ప్రభుత్వం ఒక రెజల్యూషన్ చేసి, క్యాబినెట్ రెజల్యూషన్ చేసి ఏమన్నారంటే, ఇకపైన భారతదేశంలో ప్రిజంప్టివ్ రికార్డు స్థానంలో టైటిల్ గ్యారంటీ వ్యవస్థ తీసుకొస్తామని క్యాబినెట్ రెజల్యూషన్ పాస్ చేసి దానికోసం ఒక స్కీమ్ తీసుకొచ్చారు. ఆ స్కీమ్ పేరే National Land Records Modernisation Programme పేరు పెట్టి, ఆ ప్రాజెక్ట్ యొక్క లక్ష్యం ఏంటంటే భారతదేశంలో అన్ని రాష్ట్రాలలో ప్రస్తుతం ఉన్న రికార్డు వ్యవస్థ స్థానంలో టైటిల్ గ్యారంటీ వ్యవస్థ తేవాలి. భూమి రికార్డులన్నీ కంప్యూటర్లో ఉండాలి, ప్రతి కమతానికి ఆన్లైన్లో అది రికార్డ్ కనపడాలి, దానికి జియో ట్యాగింగ్ జరగాలి. ఇప్పుడు నేను ఈ అకాడమీకి రావాలంటే నా సెల్ ఫోన్లో అకాడమీ పేరు కొడితే గూగుల్ లొకేషన్ చూపించింది, నేను ఇక్కడ రాగలిగా. షామీర్పేట మా నల్సార్ యూనివర్సిటీ ఉంటుంది, సర్వే నెంబర్ 34 ఎక్కడుందో పోవాలంటే మండల్ సర్వేర్ ఒక దగ్గర తీసుకుపోతాడు, ఆ ఓనర్ ఇంకో చోట చూపిస్తాడు.